saldi diyorlar <laughs> やった

ఇంతకుముందు కూడా నేను చాలా సినిమాలు చూసి తీశాను జైచాల ప్రజలు చాలా అద్భుతంగా ఆదరించారు అదేవిధంగా ఈ సినిమాను కూడా ఆదరిస్తారని చెప్పి నమ్ముతూ ఇదొక మంచి సోషల్ కాల్తో తీసిన సినిమా పర్యావరణాన్ని రక్షించుకోవాలని ఒక సందేశాత్మకమైన చిత్రం వినోదంతో పాటు విజ్ఞానాన్ని విజ్ఞానాన్ని కూడా అందజేసే సినిమా ఇది ఇప్పటి ఈ భావి తరాలకి అవసరమైన సినిమా ఇది ఎన్నో చెత్త సినిమాలు చూసుంటాం మనం ఇది ఒక మంచి సినిమా ఖచ్చితంగా మనందరికీ ఉపయోగపడే సినిమా పిల్లలకు మోస్ట్ ఇంపార్టెంట్ పిల్లలకి తల్లిదండ్రులకు చెప్పేది ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ సినిమాని పిల్లలకు ఖచ్చితంగా చూయించండి ఎందుకంటే కేవలం పిల్లల్ని ఉద్దేశం మైండ్లో పెట్టుకొని తీసిన సినిమా ఇది వాళ్ళకు ఒక మంచి వినోదతో పాటు ఒక విజ్ఞాన వివరణ సందేశంతో తీసినటువంటి సినిమా ఇది మంచి సంకల్పంతో తీసినటువంటి సినిమా ఖచ్చితంగా ఈ సినిమాను ఆదరిస్తారని చెప్పి నమ్ముతూ అందరినీ నేను కోరుకుంటున్నా ఈరోజు మన శ్రీనివాస థియేటర్లో మార్నింగ్ షోతో ఆట మొదలైంది చాలామంది జనాలు వచ్చారు నా రెలివిసర్సు నా సపోర్టర్సు అండ్ లోకల్లో ఉన్నటువంటి మీడియా పాత్రికేయులు అందరూ నాకు అందరూ సపోర్ట్ చేస్తూ ఈ సినిమాని ఘన విజయం సాధిస్తారని చెప్పి నమ్ముతూ మీకు మీకు ఒక ముఖ్య విషయం ఏం చెప్పాలనుకుంటున్నానంటే సినిమా ఉంటుంది ఇంకో రెండు నాలుగు మూడు రోజులు ఉంటుంది తర్వాత చూడొచ్చు రేపు చూడొచ్చు ఈ రెండు చూడవచ్చు చెప్పకండి ఖచ్చితంగా ఏంటంటే ఈ రోజుల్లో సినిమా థియేటర్ తీసుకురావడం చాలా కష్టం ఎన్నో ఒడిదురుకులను ఎదుర్కొని మేము ఈ థియేటర్లు కూడా మన ఊరిలో కూడా మన థియేటర్లో సినిమా నాటించాలంటే నువ్వు ఎంత కేపబిలిటీ చూపిస్తావని చెప్పి అడిగే రోజులు ఇవి ఖచ్చితంగా ఎంత నువ్వు ఆక్యుపై వంద రూపాయలు ఒక వంద రూపాయలు ఖర్చు పెట్టి సినిమా చూడండి మీకు అద్భుతమైనటువంటి ఒక మంచి జ్ఞానాన్ని సినిమా ఇస్తుంది మంచి ఎంజాయ్ని మీ సినిమా ఇస్తుంది ఎందుకంటే వీకెండ్లో మనం ఖచ్చితంగా పార్కులకు అటు ఇటు ఒక అడవిలకు రిసార్ట్లకు వెళ్ళి ఎంజాయ్ చేయాలనుకుంటాం పిల్లల్ని తీసుకొని వెళ్ళి మీరు ఒక వంద రూపాయలతో ఈ సినిమాకి రండి వంద రూపాయలు టికెట్ కొనుక్కొని ఒక సినిమాకి రండి మీరు ఖచ్చితంగా పర్యావరణంలో ఎన్వరాల్మెంట్లో ఉన్నటువంటి ఫీలింగ్ మీకు కదు కలుగుతుంది మంచి రిసార్ట్లో ఉన్నటువంటి ఎంజాయ్ మీరు చేస్తున్న పిల్లలతోటి చాలా అద్భుతంగా ఉంటుంది ఖచ్చితంగా మీరు రండి ప్లీజ్ మీ రాజు నరెత్గా థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్